అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బాయికి కొంచెం ఇబ్బంది ఉందని చెప్పిన వెంటనే వాళ్ళు కూడా పదహైదు వేల రూపాయల చెక్కును మాకు పంపించడం జరిగింది. ఒక వారం టైంలోనే, మామూలుగా అయితే నెల పడుతుంది అనేది ఒక వారంలోనే ఒక పదహైదు వేలు చెక్ వచ్చింది. అలాగే ఆ అబ్బాయి బిల్లులకు మన రామనాథం సార్, వేణుగోపాల్ గారి తమ్ముడు, ఆయన కూడా చాలా కష్టపడ్డాడు. ఆయనే కాదు, ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా ఆ అబ్బాయికి ఇట్లా జరిగిందని జరిగిన వెంటనే చాలా బాధపడి ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేశారు. ఈ గతంలో కూడా ఒక పది పదిహేను రోజుల కిందట సాయిరాం వాళ్ళ బృందం అంతా కలిపి కూడా ఆ అబ్బాయికి సరుకులు ఇవ్వడం జరిగింది. ఆ అబ్బాయికి మా ఆర్యవైశ్యులందరూ కూడా కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ అబ్బాయి కూడా తొందరలో కోలుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను, మా మిత్రుడు మల్లారెడ్డి, శరత్, సుబ్రహ్మణ్యము మేమంతా కలిసి కూడా ఒక పదహైదు వేలు డబ్బులు వేసుకొని ఈ డబ్బులు ఇద్దామంటే మా సుబ్రహ్మణ్యం వద్దుకొని వద్దులే సరుకులు ఇస్తే బాగుంటుందని, ఎట్లా అంటే పదహైదు వేలు చెక్ ఇస్తున్నాం కదా డబ్బులు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క సరుకులు ఇప్పించడం జరిగింది. ఆ అబ్బాయి త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా మీకు ఒక చిన్న మనవి, మన banaganapalle పట్టణం బాగుండాలనే ఉద్దేశంతో బీసీ ఇంద్రారెడ్డి గారు ప్లాస్టిక్ నివారణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా సహకరిస్తున్నాడు. ఇంకా కవర్లు అక్కడక్కడ కానుతున్నాయి. మీరు కూడా ఇది సొంత పనిగా భావించి ఎక్కడైతే కవర్లు వాడుతున్నారో అక్కడ మీరు కూడా పోయి ఇది వాని బాధ్యతే కాదు మనందరి బాధ్యత అని చెప్పి ప్లాస్టిక్ను నివారించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చెట్ల కార్యక్రమం అనేటువంటిది కూడా ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్క ఇంటి దగ్గర, ప్రతి ఒక్క అంగడి దగ్గర ఈ చెట్లు పెట్టి నాటి తీయడం జరిగింది. కానీ మనం ఊరికే దాన్ని చూస్తున్నాము, దాన్ని ఒక్కరు కూడా నాకు తెలిసి ఎవ్వరు నీళ్లు పోయడం లే. దయచేసి ఆ చెట్లు పెట్టేందుకు ఎవరి ఆఫీస్గా అంటే వాళ్ళు కంపల్సరీ రోజుకు ఒక బిందె చెట్లు నాటి నాటింది ఆ యొక్క నాటింది మనం కాపాడగాల్సిన బాధ్యత మనది. రోజు ఒక బకెట్ నీళ్లు. దయచేసి మీకు శుభాముఖంగా చెప్పేది ఏమంటే చేసిన పనిని మనం ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఎందుకంటే చెట్టు అనేటువంటిది మన మానవ జాతికి రక్షణ ఇచ్చేటువంటిది చెట్టు. ఆ చెట్టును మనం కాపాడుకుంటే ఫ్యూచర్లో కూడా మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి నేను ఖచ్చితంగా చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరూ ఆ చెట్టును కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి ముందర ఉండే ఆ ఇంట్లో వాళ్ళదే.
వాళ్ళు నాటి చేసేంత వరకే, ఇప్పుడు అన్నం వండి అక్కడ పెట్టేంత వరకే వాళ్ళ బాధ్యత, పెట్టినాక తినాలనేది మన బాధ్యత. వాళ్ళే వచ్చి తినిపించాలంటే నేను ఎంత కఠినంగా ఉండొచ్చు నేను చెప్పేది. మీరు కూడా దయచేసి అర్థం చేసుకుని ఆ చెట్లను అయితేనేమి పట్టించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అది కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. అలాగే ప్లాస్టిక్ నిర్మాణం కోసం కూడా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క అబ్బాయికి జరిగిన వెంటనే ఎస్ఎస్ఎం అని అయితే నాకు ఒక పది సార్లకు తక్కువ ఫోన్ చేసింటాడు, అన్న ఇట్లా బిల్లులు వచ్చినాయి, సీఎం రిలీఫ్ కింద పెడతాము, ఎట్లా ఏం కథ, ఏం తేవాలి, ఏం బిల్లులు తేవాలి, ఏం కథ అని. ఆయన కూడా చాలా తాపత్రయపడ్డాడు. మన శరత్ కూడా, శరత్ వచ్చి ఇట్లా జరిగింది మన వల్ల కంపల్సరీ చేసుకొని డబ్బులు ఇవ్వాలంటే కానీ శరత్ ఎట్లయినా సరే చేద్దాం, చాలా రోజులు వచ్చి డబ్బులు కూడా మనం టైం లేక ఒక వీళ్ళకి అబ్బక వీళ్ళకి అబ్బక అట్లా పోస్ట్ పోన్ వస్తూ వస్తుంది అనమాట. కాబట్టి ఆ అబ్బాయి ఆ అబ్బాయి మన అమ్మవారి శాలకు చేసినందుకు అమ్మవారి కృషితో పాటు ఆర్య వైశ్యుల కృషి కూడా ఖచ్చితంగా ఉంది. ఆ అబ్బాయి తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వస్తా ఇది మన సీఎం రిలీఫ్ కింద పెట్టిన దానికి ఇందిరమ్మక్క గారు కూడా వెంటనే మ్యాక్సిమం మామూలుగా అయితే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వస్తుంది సీఎం రిలీఫ్ కింద. మ్యాక్సిమం మొత్తం ఎక్కువ మొత్తం వచ్చేందుకు ఆమె కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఇచ్చిన వెంటనే ఉండేటువంటి కాగితాలు ఇమీడియట్గా పైకి పంపించడం జరిగింది. ఆ త్వరలోనే నాకు తెలిసి ఒక నెల రోజుల్లోనే ఆ చెక్కు కూడా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కు రా వస్తుంది. ఆ చెల్లి దానికి రావడానికి కారణమైనటువంటి బీసీ ఇందిరారెడ్డి గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.